హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ప్రజెంట్ ఆర్మూర్ బస్ స్టాండ్లో ఉన్నాను. ఆర్మూర్ బస్ స్టాండ్లో అయితే చాలా అసౌకర్యాలు అయితే ప్రయాణికులు గురవుతున్నారు. అదేందో ఒక్కసారి మన ద్వారా, మన ఛానల్ ద్వారా ఈ అధికారులకు ఆల్రెడీ స్టేషన్ మేనేజర్తో మాట్లాడాను. అభివృద్ధి పనులు కూడా శంకుస్థాపన చేసి వదిలేసారు. ఇక్కడ బోర్డు మీకు చూపిస్తాను, మీరు చూడండి. ఇప్పుడు మనమైతే ప్రజెంట్ నందిపేటకు ఇటు కొలిపాకు, చిప్ప, కలిగోటు, మిర్దాపల్లి, రాంపూర్, మిర్దాపల్లి, ఆలూరు బస్సులు ఆగే ప్రయాణం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ప్లాట్ఫామ్ దగ్గర అయితే ప్రభుత్వ అంటే పశు వైద్యశాల అటువంటి సంబంధించినటువంటి బండి అయితే ఆగింది. ఇక్కడ వరకు కాదు, బస్సులు ఆగేటి అక్కడ వరకు, అక్కడ కనిపించే వరకు. అయితే షెడ్డు మాత్రం ఇక్కడ వరకే ఉంది, ఇక్కడ వరకే. దీన్ని ఎక్స్టెన్షన్ చేయాలని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే అక్కడ మనకు కనిపిస్తుంది, అక్కడ వరకు బిల్డింగ్ శాంక్షన్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన అయితే చేసిరట. ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వమే శంకుస్థాపన చేసిందని మన స్టేషన్ మేనేజర్ గారు చెప్పారు. అదైతే ఉందో దానికి సంబంధించింది అయితే ఇది ఈ శిలాఫలకం 2015 2015లోనే, అంటే 10 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. దీనికి 10 సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి పనులు లేక 2.5 సంవత్సరాలు, సారీ 10.5 సంవత్సరాలు అవుతుంది. మీరు దీన్ని గమనించినట్టయితే మీరు ఈ శిలాఫలకాన్ని చూడవచ్చు, అట్లా లేదు. అదేవిధంగా ఇక చాలా ఇప్పుడు ఎండ తీవ్రత చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రయాణికులు చాలా ఇబ్బంది పడి ఈ ఇరుకు ఇరుకు బస్ స్టాండ్లోనే ఇందులోనే నక్కి నక్కి ఇరికి ఇరికి కుర్చీలు లేక తగిన సౌకర్యాలు లేక ఉంటున్నారు. అదేవిధంగా నీటి గురించి మాట్లాడితే మేము ప్రధానంగా ఇప్పుడు ఎండాకాలము నీటి అయితే సార్ ఎక్కడ ఏర్పాటు చేసారంటే ఇంతకుముందు లోపల ఏర్పాటు చేసారు, అక్కడ రద్దీ వాటర్ అవుతుందని చెప్పేసి అన్నారు. మరి ఇక్కడైతే ఏర్పాటు చేసారు. ఇగో ఇక్కడ నేను బటన్ ప్రెస్ చేస్తా వాటర్ వస్తున్నాయి లేదో చూడండి అసలు నీటి చుక్క లేదు ఇక్కడ. ఇక్కడ వాటర్ సౌకర్యం ప్రయాణికులకు కూడా ఏర్పాటు చేసారట. సరే, దీని గురించి కూడా ఇప్పుడు నేను మా మేనేజర్తో మాట్లాడతాను. ఎందుకంటే ప్రజల యొక్క శ్రేయస్సే మనకు, ప్రజల నుంచే మన ప్రజలు బాగుంటేనే మనం అది ఉంటుంది. ఇంకొకటి, ప్రతి వస్తువు కూడా బస్ స్టాండ్లో మీరు దయచేసి, నేను దాని బస్ స్టాండ్లో ఇస్తున్నాను, ఎంఆర్పి ధరలకే అమ్మబడను. ఎవ్వరు కూడా ఒక చిల్లి గవ్వ కూడా రూపాయి కూడా ఇవ్వకండి. ఒకవేళ మీకు ఈ ఏ వస్తువు మీద రూపాయి ఎక్కించినా కానీ స్టేషన్ మేనేజర్ గారు కానీ, ఎండి మన డిఎం గారు కానీ మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఎటువంటి అందులో భయం అదేం లేదు. మీరు డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. ఇక్కడ 20 రూపాయల వాటర్ 20 రూపాయలు అమ్ముతున్నాడు. ఏమైనా కానీ మీరు స్టేషన్ మేనేజర్ గారు కానీ, ఇంకా మన డిఎం సార్ కానీ ఎవరికైనా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఇదే మన ఆర్టీసీ యొక్క ఈ ఎండ తాకిడికి పడుతున్న వారి యొక్క అసభ్యత. ఓకే, ఏదైతే చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది ప్రజాప్రభుత్వాలు దాకా వెళ్ళే వరకు అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే, ఈ మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. శ్రీ నాని క్రియేషన్స్లో శ్రీ నాని క్రియేషన్స్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.